రెడ్డిదే ఇది ఇట్లా పెట్టు. kadiyamsrihari గారు తను ఎస్సీ కాదని నేను ఇప్పటి వరకు అనలేదు. కానీ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే గతంలో నువ్వు మాల కాదు, మాదిగ కాదు, నువ్వు ఎస్సీవి కాదు అని రేవంత్ రెడ్డి గారే అన్నాడు. నా వరకు నేను షెడ్యూల్ కులాల్లో ఉపకులమైన ఒక బైండ్లగానే గతంలో నేను గుర్తించాను, నేను అనుకున్నాను. కానీ గత చరిత్ర ప్రకారంగా ఎవరైనా అధ్యయనం చేసిన వాళ్ళకు ఏమర్థమైందో గత నీ చరిత్ర ప్రకారంగా గత నీ చరిత్ర ప్రకారంగా లోతుగా అధ్యయనం చేసిన వాళ్ళకు ఏం అర్థమైందో, మీరు బైండ్ల కూడా కాదని రేవంత్ రెడ్డి గారే సర్టిఫికెట్ ఇచ్చాడు. మీరు బైండ్ల అయితే ఎస్సీలో ఉండబడే ఒక కులంగా మేము గుర్తిస్తాము అనుకొని మేము గతంలో గుర్తించాము, మేము అనుకొని గతంలో గుర్తించాము. కానీ రేవంత్ రెడ్డి గారు చెప్పిన దాని ప్రకారమే తెలుగుదేశం పార్టీలో పనిచేసినప్పుడు రేవంత్ రెడ్డి గారు చెప్పిన దాని ప్రకారమే నీ కులమేందో ఇంకా నిర్ధారణ కాలేదు, నీ గ్రామంలో విచారణ జరగాలి, శాసనసభలో ఒక ప్రత్యేక కమిటీ వేయాలి, ఆ కమిటీ నిర్ధారణ జర చేయాలి, అప్పుడు నువ్వు నిరూపించుకో ముందు, అప్పటి వరకు మిమ్మల్ని ఎస్సీ కాదని చెప్పి రేవంత్ రెడ్డి గారు అన్న మాటలను చూస్తూ దృష్టి పెట్టుకుంటే గత నలభై ఏళ్ళుగా నువ్వు ఎస్సీ సర్టిఫికెట్ పేరుతో దళితుల అవకాశాలన్నీ దోసుకున్న దళితుల అవకాశాలన్నీ దోసుకున్న మాదిగా మాల మిగతా దళిత కులాల అవకాశాలు దోసుకున్న దోపిడీదారుడుగానే మేము పరిగణనలోకి తీసుకుంటాం. ఇది రేవంత్ రెడ్డి గారు గతంలో మాట్లాడిన మాటల్ని ఆధారంగా చేసుకొని మాట్లాడుతున్నాం.
ఇప్పుడు మేం మాట్లాడుతున్నది తప్పవుతే మేం మాట్లాడుతున్నది తప్పవుతే రేవంత్ రెడ్డి గారితో దాని సమాధానం చెప్పించుకోండి. మిమ్మల్ని పార్టీలో చేర్పించుకున్నది రేవంత్ రెడ్డి గారే, మిమ్మల్ని పార్టీలోకి ఆహ్వానించింది రేవంత్ రెడ్డి గారే. గతంలో మీరు ఎస్సీ కాదన్నది రేవంత్ రెడ్డి గారే. మేము ఎస్సీ కాదని గతంలో నేను అనలే, చాలామంది అన్నారు. గతంలో ఉండబడే మీ చరిత్రను ఎవరో లోతుగా అధ్యయనం చేసిన వాళ్ళు మీరు బైండ్లో కూడా కాదని గతంలో అన్నారు. గా అన్న మాటే రేవంత్ రెడ్డి గారు అన్నారు. రేవంత్ రెడ్డి గారు అన్నదాని ప్రకారం నువ్వు ఎస్సీ కాదు, కాబట్టి మీ కులమే ఎస్సీ కాదని మీ కులమే ఎస్సీ కాదని రేవంత్ రెడ్డి గారు మాట్లాడినప్పుడు, ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు ఆ మాట మేమంటే మీకు మింగుడు ఎందుకు పడతలేదు? ఖచ్చితంగా కడియం కావ్యకు ఎస్సీ సర్టిఫికెట్ ఇస్తే అదే సమయంలో కడియం కావ్యది అన్నీ సక్రమంగానే ఉన్నాయని చెప్పి ఎన్నికల అధికారులు ధృవీకరిస్తే ధృవీకరించవచ్చునేమో, కానీ మేము మళ్ళా ఫిర్యాదు చేస్తాం, మేము మళ్ళీ ఫిర్యాదు చేస్తాం. ఆమె మాట్లాడుతూ ముస్లింలను చేసుకున్నంత మాత్రాన ముస్లిం అయిపోరు, ముస్లింలను చేసుకున్నంత మాత్రాన ముస్లిం అయిపోరు, కులం మారదు అని చెప్పి ఆమె మాట్లాడిన మాటలు స్పష్టంగా ఉన్నాయి. ఆమె మాట్లాడిన మాటలు స్పష్టంగా ఉన్నాయి. ఇక్కడ స్పష్టంగా మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే, మతాంతర వివాహం చేసుకుంటే మతాంతర వివాహం చేసుకుంటే అది రిజిస్ట్రేషన్ మ్యారేజ్కి వర్తిస్తుంది. ఏ కులం వాళ్ళు ఏ మతం వాళ్ళైనా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ మ్యారేజ్, రిజిస్టర్డ్ మ్యారేజ్ చేసుకుంటారు. ఎవరి పేరు ఎవరి మతం వాళ్ళు చెప్పుకుంటారు. కానీ హిందూ వివాహ చట్టం ప్రకారం చూసినా లేదా ముస్లిం వివాహ చట్టం ప్రకారం చూసినా ముస్లిం వివాహ చట్టం ప్రకారం చూసినా ఒకవేళ ఈ కావ్య అనే ఈ కడియం కావ్య అనే అమ్మాయి ముస్లిం వివాహ చట్టం ప్రకారం చేసుకుంటే ఖచ్చితంగా పేరు మారుతుంది. నేను హిందూ అయి ఉన్నా మత ముస్లిం మత విశ్వాసాలకు లోబడి నేను జీవిస్తానని చెప్పి ధృవీకరణ ఇస్తేనే నికా జరుగుతుంది. ధృవీకరణ ఇస్తేనే నికా జరుగుతుంది. నికా చేసేటప్పుడు రెండు బుక్కుల మీద సంతకం పెడతారు. నికా చేసేటప్పుడు రెండు బుక్కుల సంతకం పెడతారు. అది రెడ్ బుక్ ఉంటుంది, గ్రీన్ బుక్ ఉంటుంది. అది రెడ్ బుక్ ఉంటుంది, గ్రీన్ బుక్ ఉంటుంది. అందులో ఒక హిందూ అమ్మాయి ముస్లిం అబ్బాయిని పెళ్లి చేసుకున్నప్పుడు ముస్లిం మత విశ్వాసాలకు గౌరవిస్తాను అని అఫిడవిట్ దాఖలు చేస్తే ముస్లిం మత పెద్దలు అందుకు అనుగుణంగా సాక్ష్యాలు పెట్టి వివాహం చేస్తారు, నికా జరిపిస్తారు. అన్నప్పుడు ఇది రిజిస్టర్డ్ మ్యారేజ్ కాకపోతే ముస్లిం లా ప్రకారమే వివాహం చేసుకుంటే మతం మార్పిడి జరిగినట్టే. ముందు కడియం శ్రీహరికి నిజాయితీ చిత్తశుద్ధి ఉంటే రిజిస్ట్రేషన్ మ్యారేజ్ జరిగిందనుకో, రిజిస్టర్డ్ మ్యారేజ్ జరిగిందనుకో, ఏ కులమైనా ఏ మతమైనా రిజిస్టర్డ్ మ్యారేజ్ చేసుకుంటారు, దానికి ఏం వర్తించదు. ఎవరి విశ్వాసాలకు అనుగుణంగా వాళ్ళు ఉంటారు, ఎవరి విశ్వాసాలకు అనుగుణంగా వాళ్ళు ఉంటారు, ఎవరి కులం వాళ్ళకే వర్తిస్తుంది. కానీ ముస్లిం వివాహ చట్ట ప్రకారంగా చేసుకుంటే మాత్రం ఆ మత విశ్వాసాలను గౌరవిస్తామని చెప్పి ధృవీకరణ ఇస్తేనే మత పెద్దలు మ్యారేజ్ చేస్తారు. అప్పుడు పేరు కూడా కొంత మారుతుంది. ఇప్పుడు kadiyamsrihari సూటిగా చెప్పాలి, ముస్లిం అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నప్పుడు రిజిస్టర్డ్ మ్యారేజ్ చేశాడా, రిజిస్టర్డ్ మ్యారేజ్ చేశారా, లేకపోతే ముస్లిం లా ప్రకారం మ్యారేజ్ మ్యారేజ్ జరిగిందా? అదొక్కటి బహిరంగ తెలుసుకుంటే ఆమెకు ఎస్సీ సర్టిఫికేట్ వర్తిస్తుందా లేదా అనే విషయం తేలుతుంది. ఎస్సీ సర్టిఫికేట్ వర్తిస్తుందా లేదని తేలుతుంది. ముస్లిం మత విశ్వాసాల ప్రకారమే గనక, ముస్లిం వివాహ చట్టం ప్రకారం కనుక మ్యారేజ్ జరిగితే ఖచ్చితంగా ఎస్సీ సర్టిఫికేట్ వర్తించదు. నువ్వు ముందు ఎస్సీవే కాదు అని రేవంత్ రెడ్డి మాట్లాడిండు. నువ్వు ఎస్సీవే కాదని రేవంత్ రెడ్డి మాట్లాడిండు. మీ బిడ్డ ఎస్సీ సర్టిఫికేట్ పేరుతోటి ఇప్పుడు ఎన్నికల్లో పోటీ చేస్తుంది. ఆమె ముస్లిం అబ్బాయిని చేసుకున్నది. రిజిస్టర్డ్ మ్యారేజ్ చేసుకున్నదా, ముస్లిం లా ప్రకారం మ్యారేజ్ లా ప్రకారం చేసుకున్నదా? ముస్లిం వివాహ చట్ట ప్రకారం చేసుకుంటే మాత్రం ఈ దొంగ ఎస్సీ సర్టిఫికెట్ కూడా రద్దు అవుతుంది. కడియం శ్రీహరే ఎస్సీ కాదని ముఖ్యమంత్రి అన్నప్పుడు కడియం శ్రీహరి బిడ్డ ఎస్సీ సర్టిఫికేట్ తీసుకుంటే దొంగ సర్టిఫికెట్ అవుతుంది.
ఇప్పుడు ఈమె మతం మార్చుకొని పెళ్లి చేసుకుంటే ఈ దొంగ సర్టిఫికేట్ కూడా రద్దు అవుతుంది. అంటే warangal ఎస్సీ పార్లమెంటు నియోజకవర్గం నుంచి పోటీ చేసే అర్హత ఆమెకు లేదు. దేని ప్రకారం లేదంటున్నా? ముస్లిం వివాహ చట్టం ప్రకారం లేదంటున్నా. మతం మారితే కులం మారదు కదా అని కాంగ్రెస్ పెద్దల్ని kadiyamsrihari అడగాలి. మొన్నటి వరకు టీడీపీ, నిన్నటి వరకు బీఆర్ఎస్, ఇప్పుడు కాంగ్రెస్లోనే ఉన్నాడు కదా. అవును, కారణమేమైనా రాజ్యాంగం కాంగ్రెస్ తీసుకొచ్చిన చట్టం మేరకే, కారణమేమైనా కాంగ్రెస్ తీసుకొచ్చిన చట్టం మేరకే దళితులు ఇతర మతాల్లోకి వెళితే హిందువులు, దళితులు హిందువులు అవుతే తప్ప ఇతర మతాలకు పోతే వాళ్ళకు ఎస్సీ రిజర్వేషన్ వర్తించమని చెప్పి చట్టమే చెప్తుంది. చట్టం న్యాయమా ధర్మమా కాదని నేను చర్చ పెట్టట్లా, ఇప్పుడున్న చట్టం గురించే మాట్లాడుతున్నా. చట్టం న్యాయమా ధర్మమా? అందువల్ల కావ్య నిజంగా ముస్లిం లా ప్రకారమే, ముస్లిం వివాహ చట్టం ప్రకారమే మ్యారేజ్ చేసుకుంటే ఆమె జనరల్కి వెళ్తుంది, ఆమె జనరల్కి వెళ్తుంది. ఇది నా మాట కాదు, రాజ్యాంగం చెప్తున్న ప్రస్తుత పరిస్థితి. ఇది నా మాట కాదు, రాజ్యాంగం చెప్తున్న ప్రస్తుత పరిస్థితి అనే విషయం కూడా మీ దృష్టి తీసుకొస్తున్నా నేను. కాబట్టి మరి kadiyamsrihari కూతురు ఒక ముస్లిం అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంటే హిందూ వివాహ చట్టం ప్రకారం మ్యారేజ్ జరిగిందా, ఆ ముస్లిం హిందూ విశ్వాసానికి అనుగుణంగా మ్యారేజ్ చేసుకున్నట్టు అవుతుంది. ఓకే. లేదా రిజిస్టర్ మ్యారేజ్ జరిగిందా, ఎవరి విశ్వాసాలు వాళ్ళకు వర్తిస్తాయి. లేదా ముస్లిం వివాహ చట్టం ప్రకారం మ్యారేజ్ జరిగిందా, ఆటోమేటిక్గా ఆమె ముస్లింగా కన్వర్ట్ అయినట్టు ఉంటుంది. ముస్లింగా కన్వర్ట్ అయినట్టుగా ఉంటే వాళ్ళకి ఎస్సీ సర్టిఫికేట్ ఎట్లా వర్తిస్తుంది? నేను అనేది నేను కోపంతో మాట్లాడతలేను, నేను ఆవేశంతో మాట్లాడతలేను, రాజ్యాంగంలో ఇప్పుడున్న పరిస్థితి మాట్లాడుతున్నా, రాజ్యాంగంలో ఇప్పుడున్న చట్టం గురించి మాట్లాడుతున్నా. ఆ చట్ట ప్రకారం ఆ చట్ట ప్రకారం ఈమె ముస్లిం వివాహ చట్టం ప్రకారమే చేసుకుంటే మాత్రం ఎస్సీ సర్టిఫికెట్ వర్తించదు. warangal ఎస్సీ నియోజకవర్గం నుంచి పోటీ చేసే అర్హత ఆమె కోల్పోయినట్టే. ఇప్పుడు వీటన్నిటిని లోతులోకి వెళ్లకుండా ఉండడం వల్ల వీటన్నిటినీ లోతులకు వెళ్లకుండా వల్ల ఎంఆర్ఓ రిటర్నింగ్ ఆఫీసర్ ఎవరైనా ఉంటే ఎంఆర్ఓ సర్టిఫికెట్ ఇచ్చిండేమో, లేకపోతే ఎన్నికల అఫిడవిట్ చెల్లుబాటు అవుతుందని చెప్పి ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చిండేమో. కానీ లోతులకెళ్ళి అధ్యయనం చేస్తే ఆమె ఏ రోజు రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నదో తేదీ బయట పెట్టాలి. ఒకవేళ హిందూ వివాహ చట్టం తీసు మ్యారేజ్ చేసుకుంటే ఏ దేవాలయంలో అతన్ని కన్వర్ట్ చేసుకొని, ఎవరు కావ్య భర్తను కన్వర్ట్ చేసుకొని ఏ హిందూ దేవాలయంలో లేదా ఏ ఆర్య సమాజంలో మ్యారేజ్ చేసుకున్నదో ఆ తేదీ బయట పెట్టాలి. లేదా ముస్లిం వివాహ చట్టం ప్రకారం ఎక్కడ చేసుకున్నదో అదన్న బయట పెట్టాలి. దాపరికం మాత్రం వద్దని దాపరికం మాత్రం వద్దని కడియం సార్కి నీతి నిజాయితీ విలువలు ఉంటే ఆమెకి ఏ సర్టిఫికెట్ వర్తిస్తుందో రేపు బహిరంగ తేలబోతుందని కూడా మేము స్పష్టం చేస్తూ మాకు అనుమానాలు ఉన్నాయి.